స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రముఖ సినిమాటోగ్రాఫర్ చోటా కె నాయుడు, దర్శకుడు హరీష్ శంకర్ మధ్య వివాదం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. హరీష్ శంకర్ పై కెమెరామెన్ చోటా కె నాయుడుకు ఎప్పటి నుంచో కోపం ఉన్నట్టుంది. ఎందుకంటే 10 ఏళ్ల క్రితం జరిగిన ఓ విషయాన్ని ఇప్పుడు తవ్వుతున్నాడు చోటా కె నాయుడు. హరీష్ దర్శకుడిగా తీసిన రామయ్య వస్తావయ్య సినిమాకు చోటా కె నాయుడు కెమెరామెన్. నాడు సినిమా షూటింగ్ లో వచ్చిన క్రియేటివిటీ విభేదాలను ఏకంగా దర్శకుడిపై పగ తీర్చుకునేలా చోటా ఓ ఇంటర్వ్యూలో తన కోపాన్ని వెళ్ళగక్కాడు. అది కూడా చాలా వెటకారంగా. యాంకర్ అడగకపోయినా కూడా హరీష్ అని ఓ దర్శకుడున్నాడు, రామయ్య వస్తావయ్య సినిమా చేశాను, అతనేంటో అస్తమానం అడ్డుపడిపోతున్నాడు, నాకు చిరాకేసింది, ట్రై చేశాను కన్విన్స్ చేయడానికి, తను వినే మూడ్లో ఉండట్లా, ఇక చేసేది లేక నీకు ఏం కావాలి ఓకే అన్నట్టుగా పనిచేశానన్నాడు చోటా కె నాయుడు. అయితే నా దగ్గర రెండూ ఉంటాయి, మాక్సిమం కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తా, వినకపోతే వాళ్ళకు ఏం కావాలో ఇచ్చేస్తా, అందులో కూడా the best try చేస్తా అన్నాడు చోటా కె నాయుడు. ఇది వైరల్ అయింది. దీంతో దర్శకుడు హరీష్ శంకర్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా దెమ్మ తిరిగే సమాధానం ఇచ్చేశాడు. హరీష్ శంకర్ ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. వయసులో పెద్దవారు కాబట్టి గౌరవనీయులైన చోటా కె నాయుడు గారికి నమస్కరిస్తున్నానంటూ వెటకారంగా చోటాకు కౌంటర్ ఇచ్చారు. రామయ్య వస్తావయ్య సినిమా వచ్చి 10 ఏళ్లవుతోంది. ఈ 10 ఏళ్లలో మీరు 10 ఇంటర్వ్యూలు ఇస్తే నేను 100 ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటా. కానీ నేను నీ గురించి ఏనాడు తప్పుగా మాట్లాడలేదు. మీరు మాత్రం నా గురించి అవమానంగా మాట్లాడారు. మీకు గుర్తుందో లేదో తెలియదు, ఓ సమయంలో మిమ్మల్ని తీసేసి వేరే కెమెరామెన్ తీసుకుందామనుకున్నాం. కానీ గబ్బర్ సింగ్ హిట్ అయిందన్న పొగరుతోనో రాజుగారు చెప్పడం వల్ల తీసేశారని 10 మంది ఏదేదో అనుకుంటారని నాలో నేను మదన పడుతూనే మీతో సినిమా పూర్తి చేశాను. ఆ సినిమా ఆశించినంత హిట్ కాకపోయినా ఏ రోజు మీ మీద నింద మోపలేదు. గబ్బర్ సింగ్ వచ్చినప్పుడు నాది, రామయ్య వస్తావయ్యా వస్తే నీది అనే క్యారెక్టర్ కాదు నాది. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే వ్యక్తి అడగకపోయినా, నా ప్రస్తావన రాకపోయినా, అసలు ఏ సంబంధం లేకపోయినా నా గురించి కావాలని చెప్పి మరీ అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఇది చాలాసార్లు జరిగినా కూడా ఇప్పుడు నన్ను ఇష్టపడేవారు అడుగుతుండడంతో ఇది రాస్తున్నాను. మీతో పనిచేసిన అనుభవం నన్ను బాధ పెట్టినా మీకున్న అనుభవంతో కొన్ని విషయాలు నేర్చుకున్నాను. అందుకే మీరంటే గౌరవం. దయచేసి ఆ గౌరవాన్ని కాపాడుకోండి. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. కాదు కూడదని గెలుక్కుంటానంటే మీ ఇష్టం. ఎక్కడైనా సరే నీకు దెమ్మ తిరిగే సమాధానం ఇచ్చేందుకు నేను రెడీ అని హరీష్ శంకర్ సాలిడ్ కౌంటర్ ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి వీరిద్దరిలో తప్పెవరిది అంటే మాత్రం ఖచ్చితంగా కెమెరామెన్ చోటా కె నాయుడుది అని చెప్పాలి. ఇంటర్వ్యూలో చోటా కె నాయుడు ఆయనేదో రాసుకుంటాడు, ఏదో ఊహించుకుని వస్తాడని ఓ మాట అన్నాడు. ఇది ఖచ్చితంగా చోటా కె నాయుడు అహంకారానికి పరాకాష్ట.
ఒక హీరో దర్శకుడిని నమ్మి చేస్తారు, ఒక నిర్మాత దర్శకుడు చెప్పే కథను నమ్మి కోట్లు పెడతాడు. అంతేకాని కెమెరామెన్ అనే వ్యక్తిని చూసి కాదు. ఇక కథను రాసుకుని సీన్లు రాసుకుని దాని మీద నెలల తరబడి బుర్ర బద్దలు కొట్టుకుని దర్శకుడు గజగజ వణుకుతూ సినిమా మీద ప్రాణం పెట్టి తీస్తాడు. అలాంటప్పుడు ఏదో ఊహించుకొని వస్తాడు, రాసుకుని వస్తాడు అనడం మొదటి తప్పు. ఎందుకంటే సినిమా మొత్తానికి బాధ్యుడు దర్శకుడే. ఇక దర్శకుడికి ఏం కావాలనేది కెమెరామెన్ ఇవ్వాలి. ఎందుకంటే స్క్రిప్ట్ను సీన్లోను లొకేషన్లోనూ అర్థం చేసుకుని దర్శకుడితో ప్యారలల్ గా ప్రయాణించాల్సింది కెమెరామెన్నే. మీరు సొంతంగా ఇష్టం వచ్చినట్లు తీస్తే తీసుకోవడానికి ఆయన కొత్త వ్యక్తి కాదు, చాలా ఏళ్లుగా సినిమా పరిశ్రమలోనే ఉన్నాడు. ఇక మీరు ఆయనకు సలహాలు ఇవ్వచ్చు, కానీ అది సినిమాకు సరిపడేలా లేకుంటే మీకోసం, సినిమా కోసం, హీరో కోసం, నిర్మాత కోసం ముందే చర్చించుకుని సీన్ తీయాలి. దర్శకుడికి ఉత్సాహాన్ని ఇచ్చేలా పనిచేయాల్సింది కెమెరామెన్నే. లేదంటే ఆయన చెప్పినట్లుగా విని ఇంకా బాగా చెయ్యాలి. అంతేకాని ఆయన చెబితే వినలేదు, ఆయన కన్విన్స్ చేయాలనుకున్నానని చెప్పడం చోటాకే నాయుడు తప్పు. దర్శకుడు ఏది చెబితే అది చేయాలంతే. మీకు నచ్చకపోతే వెళ్ళిపోవాల్సింది. సినిమా అంతా అయ్యాక ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత కడుపులో ఉన్న కోపాన్ని ఎలా వెళ్ళగక్కటం తప్పుగాక తప్పు. ఇక క్రియేటివ్ ఫీల్డ్లో భేదాభిప్రాయాలు చాలా కామన్, కానీ వాటిని ఇలా బహిరంగపరచడం సీనియర్ కెమెరామెన్ అయిన చోటాకి ఇది తగదనేది వాస్తవం. అదే హరీష్ శంకర్ ప్లేస్ లో రామ్ గోపాల్ వర్మ ఉంటే సీన్ వేరేలా ఉండేదేమో. షూటింగ్ స్పాట్ లోనే పంపించేసి అదే సెట్ లో ఉన్న చివరి అసిస్టెంట్ కు కెమెరా ఇచ్చి పని చేయించుకునేంత దమ్ము ఆయనకుంది. హరీష్ కు కూడా కెమెరా వర్క్ మీద పట్టుంది, లెన్సుల మీద అవగాహన ఉంది, లైటింగ్ మీద కూడా మంచి అనుభవం ఉన్న టాలెంటెడ్ దర్శకుడు. హిట్లు అనేవి వస్తుంటాయి, రావు, అలాని టాలెంట్ లేని వారు కాదు కదా. అలాంటి హరీష్ చెప్పినట్లుగా వినాల్సిన బాధ్యత చోటాది. వినకపోగా ఇప్పుడు విషం చెమటం పూర్తిగా అతని నెగిటివ్ మనస్తత్వానికి పరాకాష్ట. ఇక హరీష్ శంకర్ కూడా మాట పడే వ్యక్తి కాదు. నిండా మునిగాక చలేంటో అనుకున్నారేమో, మళ్ళీ రెచ్చగొడితే చూసుకుందామంటూ హెచ్చరించేశాడు హరీష్. ఎందుకంటే నా కోపం ఒక నిమిషమే ఉంటుంది, హరీష్ శంకర్కు నచ్చినట్లుగా పనిచేశా, the best ఇచ్చానని చెప్పారు ఆయన. అందుకే హరీష్ కు కాలుంటుంది. అందుకే వెంటనే వెటకారంగా లెటర్ వేసేశాడు. మళ్ళీ చోటా ఎక్కడా కమెంట్ కూడా చేయలేదు. ఎందుకంటే మళ్ళీ వేలు పెడితే తానే వెడల్పు చేస్తానని వార్నింగ్ ఇచ్చాడు హరీష్. వీరి వివాదం ఇప్పుడు టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. వాస్తవానికి రామయ్య వస్తావయ్య సినిమాలోనే చోటా కే నాయుడిని తీసేయాల్సిందట. కానీ హరీష్ శంకర్ కావాలని మళ్ళీ తనపై నెగిటివ్ ప్రచారం వెళుతుందని దిల్ రాజు గారికి సర్ది చెప్పి మరి ఆ సినిమాలో పనిచేసేలా చేశారు. మరి ఈ విషయంలో తప్పెవరిది, చోటా కే నాయుడు లేదా హరీష్ శంకర్? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.